అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ ఏమేవ్ కాసిని మంచినీళ్ళు ఆఫీసు నుంచి కాస్త ఆలస్యంగా వచ్చిన ఏకాంబరం సోఫాలో కూలబడుతూ భార్యను పిలిచాడు. అన్నీ అమ్మ చేయాలంటే ఎంత కష్టం నానా, ఇంట్లో పనితో సతమతమైపోతుంది. మంచినీళ్ళ గ్లాస్ తండ్రి చేతికిచ్చి బాధగా నిట్టూరుస్తూ అన్నాడు 28 ఏళ్ల సుబ్బేష్. పని మనిషి ఉంది కదరా, వింతగా చూశాడు ఏకాంబరం. పని మనిషి ఉంటే సరిపోయిందా, మరి వంట? సుబ్బేష్ కస్సుమన్నాడు. వంట మీ అమ్మ చేయలేకపోతుందా? వంట చేస్తున్నప్పుడు చేతి మీద నూనె పడి కాలిన బొబ్బలను లెక్క పెట్టుకుంటూ అన్నాడు తండ్రి. అబ్బా, సుబేష్ తల గోడకేసి కొట్టుకోసాగాడు. తండ్రి మతమతికి కన్నీళ్ల పర్యంతమయ్యాడు. నీ తెలివి తెనాలికెళ్ళా, వాడు పెళ్లి చేయమని అడుగుతున్నాడండి, అర్థం చేసుకోరు. తయారు పరిగెత్తుకుంటూ వచ్చి తల గోడకేసి కొట్టుకుంటున్న కొడుకును ఆపుతూ కేకలేసింది. అయినప్పటికీ నేను చేస్తున్న వంట క్రెడిట్స్ అంతా నీకు అంటగట్టేస్తాడా? నోరు నొక్కుకున్నాడు ఏకాంబర్. అబ్బా, ఎవరు చేస్తే ఏం చెప్పండి, మీరు నేను ఒకటి కాదు. ముందు మీరు వెళ్ళిన పని ఏమైందో చెప్పండి. నేను అదే పని మీద ఉన్నాను లేబోయి. ఇవాళ మన అబ్బాయి ఫోటో పంపించాం కదా, ఆ సంబంధం గురించి కనుక్కుని వస్తున్నాను అన్నాడు ఏకాంబర్. సుబ్బేష్ ఎగిరి గంతేశాడు. ఏమన్నారు నాన్న వాళ్ళు? పెళ్లి సంబంధం ఖాయం చేసుకుని వచ్చారా? తండ్రిని ఆతృతగా అడిగాడు సుబ్బేష్. అమ్మను ఏమైనా తినేందుకు ఉందేమో అడగరా సుబ్బు. కంగారుగా 2 అడుగులు వంటింటి వైపు వేసి, అమ్మ నాన్నకేమైనా టిఫిన్ పట్టుకురా అంటూనే వంటింటి వైపు చూసి పెద్దగా కేకపెట్టి మరలా తండ్రి వైపు చూశాడు సుబ్బేష్. లోపల నుంచి తాయారు పకోడీ ప్లేటు భర్త ముందు టీపై మీద పెట్టి తను కూడా భర్త వైపు ఏం చెప్తాడో అని చూసింది. ఒక పకోడీ ముక్క నోట్లో వేసుకుని నములుతూ, మన వాడు అమ్మాయి తాతకి నానమ్మకు తెగ నచ్చాడట అన్నాడు. హా, సుబ్బేష్ ఆనందంతో పొంగిపోయాడు. తల మీద ఉన్న 4 పరకలను సంతోషంగా సర్దుకున్నాడు. అమ్మాయి మేనమామకైతే ఇంకా నచ్చేశాడనుకో. ఈసారి సుబ్బేష్ అమ్మాయిలా మెలికలు తిరిగిపోయాడు. తర్వాత సుబ్బేష్ ఇంకా పొంగిపోయాడు. అమ్మాయి బాబాయి అయితే నాకు గనక కూతురు ఉంటే మీ సుబ్బేష్కే ఇచ్చి చేసేవాడనన్నాడు. చెప్తూ కొడుకు వంక చూసి ఆశ్చర్యపోయాడు. నీ వంటి మీద బనీను ఏంట్రా పీలికలైంది? ఏకాంబర్ నోరు వెళ్ళబెట్టి చూశాడు. మీ అయోమయం అన్నవరం వెళ్ళ, మీ పొగడ్తలకు వాడు ఉబ్బిపోయి వాడి బనీను చీలకలైపోయింది. పోనిద్రు, పెళ్ళికి మరో బనీను ఎక్కువ కొనుక్కుంటే సరిపోతుంది. ఇంతకు అసలు విషయం చెప్పండి, సంబంధం కుదుర్చుకుని వచ్చారా లేదా? అమ్మాయి తల్లిదండ్రికి కూడా బాగా నచ్చాడట. ముక్కలు ముక్కలుగా చెప్తున్న తండ్రిని ముక్కలు చేసేయాలి అన్నంత కోపం వచ్చింది. కానీ కంట్రోల్ చేసుకున్నాడు. కానీ కానీ సుబ్బేష్ నిలుచున్న వాడలా కుతూహలంగా ముందుకు వంగాడు. కానీ కానీ త్వరగా చెప్పండి నానా. సుబ్బేష్ ఆతృతతో మరింత ముందుకు వంగుతూ దబ్బును కింద పడిపోయాడు. అబ్బా, మీ సస్పెన్స్ సంతకెళ్ళా, బిడ్డ ఆతృతతో మీరేం చెప్తారో అని ముందుకు వంగి వంగి పడిపోయాడు కదండి. తాయారు గబగబా వెళ్ళి కొడుకును లేపింది. సుబేష్ ముక్కు నుంచి కారుతున్న రక్తాన్ని తుడుచుకుంటూ లేచి నిల్చుని, కానీ ఏమైంది నానా, ఈ కానీకి అర్థమేంటి అన్నాడు తండ్రి వైపు చూస్తూ.
ఏకాంబర్ తాయారు చెవిలో ఏదో చెప్పి బాధగా లోపలికి వెళ్ళిపోయాడు. నువ్వైనా చెప్పమ్మా, ఏం జరిగింది? మరీ హీరోలాగా కాకపోయినా కామెడీ హీరోలాగా వీడు బాగానే ఉంటాడే సలోచనగా సుబ్బేష్ ముఖం వైపు చూస్తూ అంది తాయారు. సుబ్బేష్కు తల్లి ఏం మాట్లాడుతుందో అర్థం కాక వెర్రి చూపులు చూశాడు. ఇంతకు ఏమైంది? నువ్వైనా చెప్పమ్మా. అందరికీ నచ్చి ఒక్కరికి నచ్చకపోతే ఏమైంది చెప్పండి? సుబ్బేష్ విసుక్కున్నాడు. ఆ ఒక్కరు చాలా ముఖ్యమైన వ్యక్తిరా సుబ్బు, దీర్ఘంగా ఊపిరి తీసుకుంది తాయారు. ఎవరు? ఆ ఊరి ప్రెసిడెంటా? లేదా ఆ నియోజకవర్గం ఎమ్మెల్యేనా? ఎంపీనా? ఎవరైనా పర్లేదు, అంతకంటే పెద్ద పదవిలో ఉన్న వారి చేత రికమెండ్ చేయిద్దాం. ప్రశ్నల వర్షంతో పాటు తీర్మానం కూడా చేశాడు సుబ్బేష్. అయ్యో, వాళ్ళెవరూ కాదురా, నెత్తి నోరు బాదుకుంది తాయారు. మరి నువ్వు ఆ పిల్లకు నచ్చలేదట్రా వెర్రినాగన్న, భుజం మీద ఓదార్పుగా చేయి వేసి అన్నాడు ఏకాంబర్. పిల్లకు నచ్చలేదా? సుబ్బేష్ గుడ్లెల్ల పెట్టాడు. సుబ్బేష్ ఆఫీస్ నుంచి వచ్చేసరికి తల్లి తండ్రి సుదీర్ఘంగా చర్చించుకుంటూ కనిపించారు. తన పెళ్లి సంగతి అనిపించడంతో వెంటనే ఉత్సాహంగా వెళ్ళి తల్లి పక్కన కూర్చున్నాడు. వాళ్ళు 5 లక్షలు 10 తులాల బంగారం అంటున్నారా సుబ్బు, మీ నాన్న ఒప్పుకోవడం లేదు, తయారు ముక్కు చీదేసింది. సుబ్బేష్కు కోపం నషాలానికి అంటింది. అసలే అమ్మాయిలు తక్కువయ్యారు, పెళ్లి సంబంధం కుదరడమే కష్టంగా ఉంది అనుకుంటుంటే కట్నం విషయంలో సర్దుకుపోకుండా ఇంతే కావాలని పట్టుబట్టి కూర్చోవడం ఏంటి? సుబ్బేష్ తండ్రి వైపు నమిలి మింగేసేలాగా చూశాడు. అంత కోపంగా చూసేంత తప్పు నేనేం చేశానురా? ఏకాంబర్ వింతగా అన్నాడు. మరి ఆ అమ్మాయిలే కరువయ్యారు అంటే మీరు కట్నం దగ్గర పట్టుబడుతుంటే కోపం రాదా? సుబ్బేష్ గయ్యమన్నాడు. ఈసారి ఏకాంబర్ భళ్ళున నవ్వాడు. తాయారు కూడా పకపకా నవ్వింది. ఏమైంది మీ ఇద్దరికి? కొంపదీసి నాకు పెళ్లి కావడం లేదనే ఆవేదనతో మీకు పిచ్చి పట్టలేదు కదా? సుబ్బేష్ బాధగా చూశాడు తల్లిదండ్రుల వైపు. నీ ముఖం ఆ వేదన కాదు, ఆ ఆనపకాయ కాదు. మేము కట్నం అడిగామని నీకు చెప్పామా? 5 లక్షలు 10 తులాల బంగారం నీకు అమ్మాయిని ఇస్తున్నందుకు ఆ అమ్మాయి తల్లిదండ్రులకు మనం ఇవ్వవలసిన కన్యాశుల్కం. నేను అప్పటికీ గుండెల మీద కుంపట్లా పెళ్లికి ఎదుగొచ్చిన కొడుకు ఉన్నాడు, కాస్త డబ్బు పొదుపు చేయండి అని చెప్తూనే ఉన్నాను. విన్నారా నా మాట? తాయారు పిడికిలతో ఏకాంబర్ బుగ్గ మీద పొడిచింది. పెళ్లికి ఎదుగొచ్చిన కొడుకు ఉన్నాడన్న ధ్యాస లేకుండా చీరలు నగలు అంటూ డబ్బు దోబరా చేసింది నువ్వు కాదు? ఏకాంబర్ మంట పెడుతున్న బుగ్గ నిమురుకుంటూ అన్నాడు. మీ తగాదా తర్వాత, ముందు నా పెళ్లి సంగతి చూడండి, ముఖం గంటు పెట్టుకున్నాడు సుబ్బేష్. అబ్బాయి ప్రభుత్వ ఉద్యోగస్తుడైతే అమ్మాయిని ఇవ్వమంటున్నారు విజయవాడ సంబంధం వాళ్ళు. బిజినెస్ అయితే బిజీగా సంపాదించవచ్చు అన్నారు అన్నాడు పెళ్లిళ్ళ పేరయ్య. పేరయ్య వాక్యం పూర్తి కాకముందే జాబ్కు రిజైన్ చేసి తండ్రి రిటైర్మెంట్ డబ్బుతో తాయార్ అండ్ కో అని తల్లి పేరు మీద షాపు ఓపెన్ చేసి నెక్స్ట్ అన్నాడు సుబ్బేష్. విజయనగరం అమ్మాయి సాఫ్ట్వేర్ జాబు ఉన్నవాడినే పెళ్లి చేసుకోవాలని శపథం చేసిందంట.
తాయారండ్ కో షాపులో నుండి బయటికి వస్తూ పెళ్ళిళ్ళ పేరయ్య మాటలు విని వెక్కిళ్ళు పెట్టాడు సుబ్బేష్. అతి కష్టం మీద ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ సంపాదించిన సుబ్బేష్ ఇక పెళ్ళిళ్ళ పేరయ్య మీద ఆశలు పెట్టుకోకుండా ల్యాప్టాప్లో వధువు.చంద్రమండలం.కామ్లో సంబంధాలు చూడసాగాడు. తాయారు, ఇదేం సైట్రా సుబ్బు, పేరు విచిత్రంగా ఉంది. తాయారు ల్యాప్టాప్లో అమ్మాయిలను చూస్తూ ఆశ్చర్యంగా అడిగింది. అంటే చంద్రమండలం మీదకి వెళ్ళి చందమామను చూడడం ఈ కాలంలో పెళ్లి కూతురుని చూడడంతో సమానమనే అర్థంతో ఈ వెబ్సైట్ స్థాపించారు సుబ్బేష్ తల్లికి వివరించాడు. వెబ్సైట్లో సుబ్బేష్ను ఓ నెల్లూరు అమ్మాయి భలే ఆకర్షించింది. ఎత్తు, రంగు, చదువు, అభిరుచులు అన్ని విషయాలలో సరిపోయింది. ఇక ఈ సంబంధం తనకి కుదిరిపోయినట్లేనని ఎగిరి గంతేయబోయి ప్రొఫైల్ కింద షరతు చూసి బేరుమన్నాడు. అబ్బాయి తప్పనిసరిగా ప్రభుత్వ ఉద్యోగస్తుడై ఉండవలెను. విజయవాడ సంబంధం కోసం తను రిజైన్ చేసిన నిక్షేపం లాంటి ప్రభుత్వ ఉద్యోగం గుర్తొచ్చి బావురుమన్నాడు సుబ్బేష్. పెళ్లి కాని అబ్బాయిలు తస్మాత్ జాగ్రత్త. పరిస్థితి ఇది.